సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల హడావిడి రోజురోజుకీ మరింత ఉధృతంగా మారుతోంది. సంగారెడ్డి మున్సిపాలిటీలోని పదో వార్డులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గోపన్నగారి చంద్రశేఖర్ తన ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. బుధవారం స్థానిక పదో వార్డులోని పొన్న కాలనీలో చంద్రశేఖర్ సహధర్మచారిణి, మాజీ సర్పంచ్ సుమంగళి చంద్రశేఖర్ గడపగడపకు వెళ్లి ఓటర్లను కలుసుకుని విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. గతంలో పోతిరెడ్డిపల్లి సర్పంచ్గా ప్రజల సేవలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, మళ్లీ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను సుమంగళి చంద్రశేఖర్ హృదయపూర్వకంగా అభ్యర్థించారు. ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ ఆశీర్వాదంతో M P Raghunandan Rao, M L C Anjireddy, B J P జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి నాయకత్వంలో పదో వార్డు అభివృద్ధికి స్పష్టమైన కార్యాచరణతో ప్రజలకు అండగా నిలుస్తామని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమానికి పదో వార్డులో ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. బీజేపీ అభ్యర్థి చంద్రశేఖర్ ప్రచారానికి రోజురోజుకీ మద్దతు పెరుగుతోంది. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తానన్నది.
జై శ్రీరామ్, జై బీజేపీ. సంగారెడ్డి మున్సిపాలిటీ కౌన్సిలర్ ఎలక్షన్స్లో భాగంగా చంద్రశేఖర్ జి చంద్రశేఖర్ గారు పదవ వార్డు నుంచి అభ్యర్థి పోటీ చేస్తున్నారు. నిరంతరం ప్రచారంలో నాలుగో రోజు, ఐదవ రోజు ఈరోజు. ప్రజల స్పందన చాలా బాగుంది. అన్న, మీరు ఎక్స్ సర్పంచ్గా చేశారు, మాకు అన్ని సేవలు మాకు ఇచ్చారు, మళ్ళీ ఆ సేవలు అందుకోవడానికి మేము సంసిద్ధమే ఉన్నామంటున్నారు వాళ్ళు. ఓటు వేయకముందే మాకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. అదే ప్రోత్సాహంతో మేము ముందుకు నడుస్తున్నాం. మోదీ గాడ్ ఫాదర్, పెద్ద మనిషి నడకలో ఆయన వంద అడుగులు వేస్తే మేము నాలుగు అడుగులు వేద్దామని ముందుకు వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. బీజేపీ పార్టీ వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించడం, రఘునందన్ రావు సార్ మాకు మాపై ఉన్న నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా మా సాయశక్తుల సారికి మంచి మెజారిటీ వాళ్ళని ఇక్కడ ప్రజల మధ్యలోకి వెళ్తున్నాం. చాలా సంతోషంగా ఉంది.
నిన్నటి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా మాకు తెలంగాణ ప్రజలందరికీ సంతోషాన్ని కల్పించింది. ఆ అభివృద్ధి పదంలోనే మేము నడుస్తూ ఆ నినాదాలని ముందుకు తీసుకెళ్తూ ప్రజల మధ్యలో ఉండాలని కోరుకుంటున్నాం. తప్పకుండా ఆ పదంలో నడుస్తూ బీజేపీకి మంచి సక్సెస్ ఇవ్వాలని ప్రజలందరినీ శిరస్సు వంచి కోరుకుంటున్నాం. మాకు ఒక అవకాశం ఇవ్వండి. బీజేపీ పార్టీ తరఫున మేము సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మా సేవలు మీరు అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారని భావిస్తున్నాం. జై బీజేపీ, జై శ్రీరామ్. అందరూ ప్రజలందరూ పెద్ద చిన్న తారతమ్యం లేకుండా బీజేపీ వైపు నడుస్తున్నారు. కమలం గుర్తుకే మీ బంగారు ఓట్లేసి గెలిపించవలసిందిగా మనవి. జై శ్రీరామ్.